PremaTharangalu Dharavahika 6వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. అడ్వకేట్ ముకుందరావు దగ్గర అసిస్టెంట్గా చేరడానికి వస్తాడు రాంబాబు అనే యువకుడు. అమెరికాలో ఉన్న కుమార్తె సత్యభామకు సంబంధాలు వెతుకుతూ ఉంటాడు ముకుందరావు. సత్యభామ మురళీధర్ అనే వ్యక్తితో డేటింగ్ చేస్తోందని యుఎస్ నుండి బావమరిది పరమశివం ఫోన్ చేయడంతో అమెరికా బయలుదేరతాడు ముకుందరావు. కూతురు హద్దు మీరలేదని ఇండియా బయలుదేరిందని తెలుసుకుంటాడు. ఫ్లైట్లో మురళీధర్తో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది సత్యభామ. పక్క సీట్లో ఉన్న మానస మురళీధర్ని వివాహం చేసుకుని మోసపోయినట్లు తెలుసుకుంటుంది. చెన్నైలో తనని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన తండ్రి అసిస్టెంట్ బాబును డ్రైవర్గా భావిస్తుంది. మానసకు తోడుగా కారులో విజయనగరం దగ్గర ఉన్న తన ఊరికి వెళ్తుంది. మానస పేరెంట్స్తో మాట్లాడి మురళీధర్తో మానసకు విడాకుల ఏర్పాట్లు చేస్తుంది. ఇక PremaTharangalu Dharavahika 6వ భాగం వినండి. అమ్మా, ఎక్కడున్నావు తల్లి? 10 నిమిషాల్లో నీ ముందు ఉంటానమ్మా. నాన్నగారు ఇంట్లో ఉన్నారా? లేరు, కోర్టుకు వెళ్ళారు. ఏం లేదమ్మా, ఊరికే అడిగాను. కట్ చేస్తున్నా. సెల్ కట్ చేసింది భామ. సుదీర్ఘంగా నిట్టూర్చింది. అమ్మయ్యా, నేను ఇంట్లో ప్రవేశించే సమయానికి నాన్నగారు ఎక్కడ ఉంటారో అని భయపడ్డాను. నా మొర దేవుడు ఆలకించాడు. నాన్నగారు కోర్టుకు వెళ్ళారు, నిర్భయంగా ఇంట్లో ప్రవేశించవచ్చు అనుకుంది భామ ఆనందంగా. కారు హారన్ వినగానే హాల్లో కూర్చుని కూతురి రాకకై ఎదురుచూస్తున్న నీలవేణి పరుగున వరండాలకు వచ్చింది. డ్రైవర్ సీట్లో నుంచి దిగిన కూతుర్ని చూసి ఆనంద ఆశ్చర్యాలతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. కన్న కూతుర్ని చూసి సంవత్సరం కావస్తూ ఉంది. ఎదురొచ్చి కూతుర్ని గట్టిగా కౌగలించుకుంది నీలవేణి. ఆ తల్లి ఎద పరిష్వంగణ సుఖంలో భామ 10 నెలల పొత్తిళ్ల బిడ్డలా మారిపోయింది. బాబు వెనక సీట్లో ఉన్న భామ లగేజీని కిందకు దించి ఒక్కొక్కదాన్ని హాల్లోకి చేర్చాడు. ఆ తల్లి కూతుర్లను చిత్రంగా చూస్తూ. కొన్ని నిమిషాల తర్వాత ఆ పరవశత నుండి వాస్తవానికి వచ్చిన భామ, అమ్మా, ఈ డ్రైవర్ బాబు చాలా చాలా మంచివాడమ్మా, ఎంతో ఆనందంగా చెప్పింది భామ. ఆమె మాటలను విన్న నీలవేణి, భామ ఏమిటి నువ్వు అంటున్నది? ఆశ్చర్యంతో అడిగింది. నేను చెప్పింది ఈ డ్రైవర్ గురించమ్మా. అతను డ్రైవరా?
కాక నీతో అలా చెప్పాడా? ఆశ్చర్యంగా బాబు భామ ముఖాలను మార్చి మార్చి చూసింది నీలవేణి. అతను చెప్పలేదమ్మా, నాకు ఆ మాత్రం తెలీదా అతను డ్రైవరని? మొద్దు, అతను డ్రైవర్ కాదు. మరెవరు? ఆశ్చర్యపోయింది భామ. లాయరు, మీ నాన్నగారి జూనియర్. బాబు చిరునవ్వుతో నిలబడి వారి మాటల్ని వింటున్నాడు. భామకు కరెంట్ షాక్ తగిలినట్లు నిలబడిపోయింది. బాబు, చెప్పండి అమ్మగారు. అయ్యగారు నిన్ను ఈరోజు పూర్తిగా విశ్రాంతి తీసుకోమన్నారు. రేపు ఉదయం 9 గంటలకు రమ్మన్నారు. అలాగే మేడం, నేను వెళ్ళొస్తాను. క్షణంసేపు బామ్మ ముఖంలోకి చూసి చిరునవ్వుతో తల తిప్పుకొని వీధి వాకిటి వైపుకు నడిచాడు. ఎంతో హుందాగా నడిచి వెళ్తున్న బాబును భామ చిత్రంగా చూస్తూ చిత్తరువులా నిలబడింది. భామ ఆ వెర్రి చూపుల్ని చూసి నీలవేణి, నీతో వచ్చినవాడే కదా, ఎందుకంత వింతగా చూస్తున్నావు, పదా లోపలికి అంది. తల్లి కూతుళ్ళు ఇంటి హాల్లోకి ప్రవేశించారు. సోఫాల్లో ఎదురెదురుగా కూర్చున్నారు. భామ మనస్సున బాబును గురించిన ఆలోచనలు. మద్రాసులో అతను తనకు కనిపించినప్పటినుంచి తాను అతన్ని డ్రైవర్గానే భావించింది. అతని యొక్క డ్రైవింగ్ సామర్థ్యాన్ని చూసి సంతోషించింది. సమర్థుడని, సహనశీలుడని, కష్టజీవి అని భావించింది. తల్లి అతను MABL advocate అని చెప్పగా విని ఆశ్చర్యపోతూ ఉంది. ఏమిటే మాటా పలుకు లేకుండా అలా ఏదో ఆలోచనలో కూర్చుండిపోయావు? నా ఆలోచన ఆ బాబును గురించమ్మా. అవును, ఈసారి నా గొంతు వినగానే అమ్మా అమ్మా అంటూ అచ్చ తెలుగు పదాల్ని పలుకుతున్నావు. ఆ మమ్మీని ఏం చేసావు బంగారం? లాలనగా నవ్వుతూ అడిగింది నీలవేణి. ఆ పదం మీద అసహ్యం వేసి వచ్చేటప్పుడు అట్లాంటిక్ సముద్రంలో పారేశానమ్మా. అమ్మా అనే పిలుపులోని ఈ మాధుర్యం ఆ ఆంగ్ల పదంలో లేదమ్మా చెప్పింది భామ. నీలో ఏదో గొప్ప మార్పు కనిపిస్తూ ఉంది అంది నీలవేణి. అవునమ్మా, నేను మారిపోయాను. కొన్నాళ్ళుగా అమెరికాలో ఉన్నందున నాకు నేను నిర్లక్ష్యం చేసిన నా జాతి, రీతి, ఔన్నత్యం, ఆదర్శం గురించి ఆలోచించి యథార్థాన్ని తెలుసుకోగలిగాను. అమెరికా జీవితానికి స్వస్తి చెప్పి మా అమ్మా నాన్నలైన మీ వద్ద శాశ్వతంగా బ్రతికేంతకాలం ఉండి మీ ఇష్టానుసారంగా నడుచుకోవాలి. మీకు ఆనందం కలిగించాలని వచ్చాను. ఏమిటే వింతగా పెద్ద పెద్ద మాటలను విచిత్రంగా మాట్లాడుతున్నావు? ఆశ్చర్యంతో అడిగింది నీలవేణి. నేను మాట్లాడింది వింతా కాదు, విచిత్రమూ కాదు, యథార్థం. గత జీవితం నాకు నేర్పిన పాఠం. క్షణం తర్వాత, అవును అమ్మా, తప్పుగా అనుకోకు, ఆ బాబు నిజంగా లాయరేనా?
మీ నాన్నగారికి అసిస్టెంట్ అని చెప్పాను కదే, నీకింకా అతని మీద అనుమానమా? అనుమానం కాదు. మరేమిటి? ఆవేశం. ఎందుకు? నిన్ను క్షేమంగా ఇంటికి తీసుకుని వచ్చినందుక? కాదు, నన్ను మోసం చేసినందుకు. మోసమా? అవునమ్మా, అతడు నన్ను మోసం చేశాడు. నాతో నిజం చెప్పలేదు. ఏ నిజం? తాను లాయర్ అని నాతో చెప్పలేదు. ఓసి నీ ఇల్లు బంగారుగాను ఇంతేనా? చెప్పే అవకాశాన్ని నీవు ఇచ్చి ఉండవు. వాడు పిచ్చుకలాంటివాడు. వాడి మీద నీవు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించకు. పాపం అల్పజీవి. అల్పజీవి కాదమ్మా, లోతు మనిషి. అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ అమాయక ప్రాణి సోది ఆపి స్నానం చేసిరా. ఆనంద్ కూడా వచ్చేవేళ అయింది. అందరం కలిసి భోజనం చేద్దాం. అలాగే అమ్మా చెప్పింది భామ. లేచి తన గదివైపుకు పోయింది. అంతకుముందే పనిమనిషి మళ్ళీ భామ లగేజ్ని ఆమె గదికి చేర్చింది. స్నానం చేస్తూ ఉండగా భామకు మానస గుర్తుకు వచ్చింది. పాపం నా ఫోన్ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది అనుకుంది. స్నానం ముగించి డ్రెస్ మార్చుకుని మానసకు ఫోన్ చేసింది. హలో అక్క. సత్య, క్షేమంగా చేరావుగా? అవునక్క, అందరికీ చెప్పు. అలాగే. అమ్మా నాన్నలకి విషయం చెప్పావా? నాన్నగారు కోర్టుకు వెళ్ళారు, సాయంత్రానికి వస్తారు. ఆ తర్వాతనే చెప్పాలి, భయంగా ఉంది. భయపడకు, మనకు కనబడని దేవుని అండ మనకెప్పుడూ ఉంటుంది. ఆయన్ని నమ్ముకుంటే చాలు, మన సమస్యలు తీరిపోతాయి. నా విషయంలో నేను నమ్మిన ఆ దేవుడే నీ రూపంలో నాకు సాయం చేశాడు. దైవాన్ని నమ్ము, శరణువేడు. ఆయన ఒక్కడే మన కష్టాలను తీర్చగలడు. సరేనా? అలాగే అక్క. హాల్లో నుంచి పిలిచిన తల్లి పిలుపు వినిపించింది భామకు. మేడపైని తన గది నుండి కిందికి వచ్చింది. అదే సమయానికి తమ్ముడు ఆనందవర్మ మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చాడు. భామను చూడగానే ఎంతో ప్రేమతో ఆమెను సమీపించాడు. భుజంపై చేయి వేసి అతన్ని దగ్గరకు తీసుకుంది భామ. యోగక్షేమాలను విచారించింది. ఆనంద నవ్వుతూ భామ అన్ని ప్రశ్నలకు జవాబులు చెప్పాడు. నీలవేణి హాల్లోకి వచ్చింది. ఇరువురు ఆమె వెనకాల డైనింగ్ రూమ్ వైపుకు నడిచారు. భోజనం చేసి ఆనంద్ కాలేజీకి వెళ్ళిపోయాడు. తల్లి కూతుళ్ళు హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారు. నీలవేణి సెల్ మోగింది. ఫోన్ చేసింది ముకుందవర్మ. ఏమండి, మన అమ్మాయి వచ్చేసింది. ఎలా ఉంది? బాగా ఆరోగ్యంగా ఉంది. చెన్నై నుండి నేరుగా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళిందట? నేను మీతో ఇంతకు ముందే చెప్పాను కదండి, తన స్నేహితురాలతో వారి ఊరైన విజయనగరం వెళ్ళిందని. మర్చిపోయారా? వయస్సు అవుతూ ఉంది నీలు, జ్ఞాపక శక్తి తగ్గుతున్నట్లు అనిపిస్తూ ఉంది. విరక్తిగా నవ్వాడు ముకుందవర్మ. జ్ఞాపకశక్తి లేకుండా కోర్టులో వాదనలు సాగిస్తున్నారా?
అమ్మాయి ఏం చేస్తూ ఉంది అడిగాడు. నా ముందు కూర్చుని టీవీ చూస్తూ ఉంది. తను ఇకపై అమెరికాకు వెళ్ళదట. ఫోన్ అమ్మాయికి ఇవ్వనా? ఇవ్వు. అగాధంలోంచి వెలువడినట్లుగా ఉంది ఆ 2 అక్షరాల సవ్వడి. నీలవేణి ఫోన్ను భామకు అందించింది నవ్వుతూ. అమ్మా అమ్మా భయంతో మెల్లగా అంది భామ. క్షణం తర్వాత, నాన్న మీరు బాగున్నారా? నేను వచ్చేశాను నాన్న. ఆ క్షణంలో భామ కంఠం బొంగురిపోయింది. కూతురు ముఖ భంగిమలో కలిగిన మార్పు, కంఠస్వరాన్ని విని నీలవేణి ఆందోళనగా, ఏమైందే ఏడుస్తున్నావు అంది. బాధపడకు తల్లి, సాయంత్రం మాట్లాడుకుందాం. అమ్మతో ఏ విషయమూ చెప్పకు అనునయంగా చెప్పాడు ముకుందవర్మ. సెల్ కట్ చేశాడు. వారి మాటలు భామకు ఎంతో ఊరటను కలిగించాయి. సమాళించుకొని, ఏం లేదమ్మా, నాన్న ఎంతో ఆప్యాయంగా ఎలా ఉన్నావురా అని అడిగారు. వారి ప్రేమపూరితమైన ఆ మాటలను విని, నా ఇష్టానుసారంగా స్వేచ్ఛగా బ్రతికినందుకు నాకిప్పుడు బాధగా ఉందమ్మా, జలజల కన్నీరు కార్చింది బాధతో భామ. నీలవేణి లేచి భామ పక్కన కూర్చొని భుజంపై చేయి వేసి, మేమిరువురం నీ ఆనందమే మా ఆనందంగా భావించాం గాని నిన్ను గురించి తప్పుగా ఏనాడు ఒక్క మాటను మాట్లాడుకొని ఎరుగము. ఆయనకు నీవంటే పంచప్రాణాలు. ఇప్పుడు వచ్చేశావుగా, ఇక మా ఆనందానికి హద్దుల్లేవు. ప్రయాణ బడలిక నీ ముఖంలో కనిపిస్తూ ఉంది. వెళ్ళి 2 గంటల సేపు హాయిగా నిద్రపో తల్లి, ఎంతో ప్రీతిగా చెప్పింది నీలవేణి. భామ తల్లి ముఖంలోకి క్షణంసేపు చూసి లేచి తన గదిలోనికి వెళ్ళిపోయింది. మంచం పైన వాలిపోయింది. ముకుందవర్మ ఎంతో అభిమానంగా, బాధపడకు తల్లి, సాయంత్రం మాట్లాడుకుందాం, అమ్మతో ఏ విషయం చెప్పకు అన్న మాటలు భామ చెవులో మార్మోగాయి. ఇంతటి ప్రేమాభిమానాలను తన పట్ల ఉన్న తల్లిదండ్రుల్ని తాను లక్ష్యపెట్టలేదు. స్వార్థంతో తన కళ్ళు మూసుకుపోయాయి. మురళీధర్ కపట ప్రేమను యథార్థంగా భావించింది. అతన్ని మనసారా ప్రేమించింది. తన తల్లిదండ్రుల మంచితనం, వారికి దైవం మీద ఉన్న నమ్మకం, వారు చేసే పూజా పునస్కారాలు, వారు తన క్షేమం కోసం ఆ దేవునికి చేసిన విన్నపాల ఫలితంగా ఆ దేవుడు తనను తన అహంకారాన్ని మన్నించి ఆ పెద్ద ఆపద నుండి కాపాడాడు. ఈయన తల్లిదండ్రుల రుణాన్ని వారి కోసం తాను ఈ జన్మలో ఏం చేసినా తీర్చుకోలేదు. ఇకపై నాకు సంబంధించిన వారి ప్రతి నిర్ణయాన్ని తాను సమ్మతించాలి. తన ప్రవర్తనకు వారు సంతసించాలి. గడిచిన చేదు అనుభవాల జ్ఞాపకాలను మది నుండి తుడిచివేయాలి. అన్ని విధాలా తల్లిదండ్రులకు తనకు ఆనందం కలిగేలా కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. 10 మందికి మేలు చేయాలి. మంచి పేరును సంపాదించుకోవాలి. ఇకపై నా లక్ష్యం, సాధన తన వారికి ఎంతో ప్రీతిపాత్రం కావాలి.
పరిపరి విధాలా ఆలోచించి చివరకు ఆ నిర్ణయానికి వచ్చింది భామ. తండ్రి తనను చూసి ఏమంటాడో అనే భయం మనస్సును ఒక మూల వేధిస్తూ ఉంది. ఆయన ఎంతో సంస్కారవంతుడు, గొప్ప జీవితానుభవం కల వ్యక్తి. అసభ్యమైన మాటలను తాని వారి నోటి నుండి ఇంతవరకు ఏనాడూ వినలేదు. కొన్ని విషయాల్లో తల్లి తనను బెదిరించినా ఆ తండ్రి నవ్వుతూ తల్లి నీలవేణికి సర్ది చెప్పేవాడు. చిన్నపిల్ల, నీ అంత విజ్ఞత వివేకం రావాలంటే ఇంకా ఎదగాలి నీలు, ఊరికే కసరక అని నవ్వుతూ తన తల్లిని హెచ్చరించేవాడు. అంతటి సహనమూర్తి తనను ఎంతగానో అభిమానించే తన తండ్రికి తన ముఖాన్ని చూపించడానికి భయపడుతూ ఉంది భామ. ఆ కలవరంతోనే కళ్ళు మూసుకుంది. కొంతసేపటికి నిద్రపోయింది. 6 గంటలకు ముకుందవర్మ కోర్టు నుండి తిరిగి వచ్చారు. భార్య ఎదురైంది. కూతుర్ని గురించి అడిగారు. తన గదిలో నిద్రపోతూ ఉందని నీలవేణి జవాబు చెప్పింది. నేరుగా భామ గదిలోకి వచ్చారు. మంచాన్ని సమీపించి నిద్రపోతూ ఉన్న భామ ముఖంలోకి వంగి చూశాడు కొన్ని క్షణాలు. నీలవేణి కూడా అతని వెనకాలే ఆ గదిలోకి వచ్చింది. నీలు, భామ నిద్రపోతూ ఉంది, పోనీ పద మనం కిందికి వెళ్దాం, నిద్ర లేచిన తర్వాత నేను మాట్లాడతాను మెల్లగా చెప్పాడు ముకుందవర్మ. ఇరువురూ క్రింది హాల్లోకి వచ్చారు. శివాలయానికి వెళ్ళి వస్తానని చెప్పి నీలవేణి ఆలయం వైపుకు వెళ్ళింది. ముకుందవర్మ స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకున్నారు. తన ఆఫీస్ గదిలో కూర్చున్నారు. ఏదో కేసుకు సంబంధించిన కాగితాలను చూడసాగారు. భామ నిద్ర లేచింది. పనిమనిషి మళ్ళీ గదిలోకి వచ్చి భామకు కాఫీ ఇచ్చింది. ముఖం కడుక్కుని భామ కాఫీ గ్లాసును అందుకుంది. మళ్ళీ అమ్మ ఎక్కడుంది? అమ్మగారు శివాలయానికి వెళ్ళారమ్మా. నాన్నగారు ఆఫీసు గదిలో కూర్చుని ఉన్నారమ్మా. తాను తండ్రిని కలవడానికి ఇదే మంచి సమయంగా భావించింది భామ. కాఫీ తాగి గ్లాసును టీపాయ్పై ఉంచి మెల్లగా మెట్టు దిగి తండ్రిగారి ఆఫీసు గదిని సమీపించింది భయంతో. వాకిట్లో నిలబడి ఉన్న భామను ముకుందవర్మ చూశాడు. కుర్చీ నుండి లేచి ఆమెను సమీపించి రాతల్లి భుజంపై ప్రీతిగా చేయి వేసి సాదరంగా లోనికి నడిచాడు. తండ్రి పక్కన వారి చేతి కింద తల వంచుకొని భామ గదిలోకి నడిచింది. కూర్చో అమ్మా ప్రీతిగా చెప్పాడు ముకుందవర్మ. భామ మౌనంగా కుర్చీలో కూర్చుంది. ఆమె పక్కన ఉన్న కుర్చీలో ముకుందవర్మ కూర్చున్నాడు. ఆప్యాయంగా కూతురి ముఖంలోకి చూశాడు. భయంతోనే తలను పైకెత్తి తండ్రి ముఖంలోకి చూసింది భామ. క్షణంసేపు వారి ముఖంలోకి చూసి తలను దోషిలా దించుకొని, నాన్నా, నేను తప్పుడు నిర్ణయాన్ని తీసుకున్నాను.
మీ మంచితనం వల్ల నాకు ఆ తప్పు తెలిసింది. నా మనస్సు మారింది. ఎలాంటి కళంకం లేకుండా నేను మన ఇంటికి వచ్చేశాను నాన్న. మన ఇంటికి వచ్చేశాను. నా తప్పును క్షమించండి బేలగా బొంగురుపోయిన కంఠంతో చెప్పింది భామ. నీ సామర్థ్యం మీద నాకంటే మీ మామయ్యకు నమ్మకం ఎక్కువమ్మా. వాడి మాటే గెలిచింది. నీవు వాడికి పంపిన మెసేజ్ని వాడు నాకు చూపించాడు. దాన్ని చూసిన తర్వాత అంతవరకు నాలో ఉన్న అనుమానాలన్నీ ఎగిరిపోయాయమ్మా. ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చాను. తల్లి, ఆ చేదు అనుభవాలను జ్ఞాపకాలను మర్చిపో. మంచి నిర్ణయాలు తీసుకో, ఆచరించు. నీకు జన్మనిచ్చిన ఈ తండ్రి నీకు అన్ని విషయాల్లో జీవితాంతం అండగా ఉంటాడమ్మా. నా మాటను నమ్ము, బాధపడకు. అమ్మకు ఆ విషయాలేవి చెప్పకు. తన పైపంచతో కూతురి కన్నీటిని తుడిచాడు ముకుందవర్మ. భామ బాధతో అతని చేతుల్లో వాలిపోయింది. ముకుందవర్మ ప్రీతిగా భామ తల నిమురుతూ, అమ్మ రావచ్చు, సమాళించుకో. నేను చెప్పానుగా తల్లి, నా జీవితాంతం వరకు నేను నీకు అండగా ఉంటానని. ఇంకా నీకు ఎందుకు భయం, దిగులు? ఊరుకో, ఊరుకో అమ్మా అనునయంగా చెప్పాడు ముకుందవర్మ. భామ ఆనందంగా ముకుందవర్మ ముఖంలోకి చూసింది. ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని తన కుడి చేతిని ఆమె తలపై ఉంచి మనసారా దీవించాడు ముకుందవర్మ. నాన్నా. చెప్పమ్మా. ఫ్లైట్లో తనకు పరిచయమైన మానస కథంతా చెప్పి ఆమెతో వారి ఊరికి వెళ్ళి తాను చేసిన పనిని వివరంగా ముకుందవర్మకు తెలియజేసింది భామ. శాంతం విన్న ముకుందవర్మ తన కుమార్తె ధైర్య సాహసాలకు సంతోషించాడు. మానస తీసుకున్న నిర్ణయాన్ని, ఆమెకు భామ చేసిన సహాయాన్ని అభినందించాడు. ఆ అడ్వకేట్ పురుషోత్తమరావు గారికి ఫోన్ చేసి మానసకు విడాకులు త్వరలో లభించేలా చేయవలసిందిగా కోరాడు. శిష్యుని మాటలను విన్న పురుషోత్తమరావు భామ సామర్థ్యాన్ని మెచ్చుకుని మానసకు త్వరలో విడాకులు మంజూరయ్యేటట్టు చేస్తానని వాగ్దానం చేశాడు. నాన్న, నేను మన ఊర్లో ఒక కాన్వెంట్ స్కూల్ను ప్రారంభించాలని నిర్ణయించుకున్నాను. తన అభిప్రాయాన్ని తెలియజేసింది భామ. స్కూలా? అవును నాన్న, అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్పది కదా నాన్న. అవును తల్లి, చిరునవ్వుతో చెప్పాడు ముకుందవర్మ. అందుకే ఆ నిర్ణయం తీసుకున్నాను, నవ్వుతూ అంది భామ. సరే, నాకు పరిపూర్ణ సమ్మతం చెప్పాడు. నా సమ్మతంతో మీకు అవసరం లేదా? గదిలోకి వస్తూ అడిగింది నీలవేణి. విషయాన్ని తెలుసుకుంటే నీవు తప్పక సమ్మతిస్తావు నీలు, నవ్వుతూ చెప్పాడు ముకుందవర్మ. ఆ తండ్రి కూతుళ్ల నొసటన విభూతి కుంకుమలను తీర్చిదిద్దింది నీలవేణి. కుర్చీలో కూర్చుంది. ఇప్పుడు చెప్పండి, విషయమేమిటి? మన అమ్మాయి ఓ కాన్వెంట్ స్కూలు మన ఊర్లో ప్రారంభిస్తుందట. అలాగా? అవునమ్మా, మంచి నిర్ణయం తల్లి, నాకు సమ్మతం, నవ్వుతూ చెప్పింది నీలవేణి.
అమ్మా భామ, ఫైనాన్స్ మినిస్టర్ గారి సమ్మతము లభించింది. ఇక నీవు నీ ప్రయత్నాన్ని సాగించవచ్చు చిరునవ్వుతో చెప్పాడు ముకుందవర్మ. బాలగోవిందయ్య, రాంబాబు వచ్చారు. వారిని చూసి భామ, నీలవేణి గది నుంచి బయటకు నడిచారు. అమ్మా భామ, ఈ రాంబాబు నీకు తెలుసుగా, నీకు ఏదైనా అవసరమైతే ఇతనికి చెప్పు, ఏర్పాటు చేస్తాడు. బాబు వైపుకు చూసి, బాబు, అమ్మాయి కాన్వెంట్ స్కూల్ పెట్టాలని నిర్ణయించుకుంది. ఆ విషయంలో ఆమెకు నీవు సాయం చేయాలి అన్నాడు ముకుందవర్మ. అలాగే సార్. క్షణంసేపు భామ ముఖంలోకి చూసి వినయంగా చెప్పాడు బాబు. భామ బాబు ముఖంలోకి సీరియస్గా చూసి తల్లితో కలిసి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది PremaTharangalu ధారావాహిక 7వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.